Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. వాకింగ్ వచ్చానండి. వాకింగ్ వచ్చాక మొన్న చూపించిన పొట్టలు చూపించాక పీస్ వచ్చిందని చెప్పి అదిగోండి ఆ పీస్ వచ్చిన పొట్ట ఎంత అయిందో చూడండి ఇప్పుడు. కానండి ఈ మధ్య పీసులే రాలా, పీసులు తలని లేదు తలని లేదు అన్నారు మా రెడ్డి గారు. తర్వాత వచ్చి ఐదు రోజులు కంటే ఖచ్చితంగా వచ్చింది. మన ఐదో రోజు అండి ఇది. మళ్ళీ ఇటు వాకింగ్కి వచ్చి అటు కట్టకలు అటు వెళ్తున్నామండి. సరే అసలు పొట్టలు ఎంత అట్లా కొంచెం చిన్న చిన్న పొట్టలు అయినా చూద్దాం వస్తే ఇదిగోండి ఈ విధంగా ఒక్కొక్క కంకి ఇలా తయారవుతూ ఉంది. పాలగింతలు పోసుకుని ముదురు పొట్టండి, ముదురు మొక్క ఇది. ఫస్ట్గా ముందు మొలిసిన మొక్కలల్లో చక్కగా చూడండి ఎంత బాగుంది ఈ పొట్ట. ప్రతి పొట్ట కూడా ఇదే విధంగా ఉంటాయండి. అసలు మనం అసలు భలే అసలు మంచి క్లిక్ అయిపోవచ్చండి. మన పడ్డ కష్టానికి, మన పడ్డ శ్రమకి, మనం వేసిన మందులకి, మనం చేసిన ఆలోచనకి, నీళ్ళకి, పై మందుకి ఇన్ని రకాలుగా చేసినందుకు మనకి చాలా సంతోషంగా అనిపిస్తుందండి. మొన్న మందు కొట్టారు కదండి, పై మందు పురుగులు ఉన్నాయని చెప్పి వీడియో తీశాను కదండి. అప్పుడు మట్టి చాలా బాధేసిందండి. ఏంటి పిల్లలు స్వామి మాల వేసుకున్నారు, ఏంటి అసలు మొక్కజొన్న ఇట్లా ఉంది, అసలు ఈరోజు ఖర్చులన్నా వస్తాయా రావా, అసలు ఏంటి మాల వేసుకున్నాం, స్వామి ఏంటి ఇలా చేస్తున్నారు, దేవుడు ఏంటి ఇలా పరీక్షలు పెడతాడు మనకి. వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి ఒకటే పురుగండి, వాళ్ళు ఇవాళ వెళ్ళారు రేపు పొద్దున పురిగేనండి. అసలు ఏం చేయాలో అర్థం కాదు. మా మామయ్య సరిగ్గా చదువుకోలేదండి. ఆ మందులు పేర్లు అయితే పని అయితే చేస్తారు కానీ మందుల పేర్లు తెలియదండి. ఆనమాలు పెట్టుకోవడం, ఇది ఎరుపు రంగు నలుపు రంగు అని అట్లా ఆనమాలు పెట్టుకోవడమే కానీ మనిషికి వాటి పేర్లు తెలియదండి. అయితే ఏందని చెప్పి ఆ ఉదయగాన్ని తీసుకొచ్చి చక్కగా రెండు రోజులు మరి ఎట్లా మరి పురుగు మందు పోద్దామా ఏమంటే నేను సర్లేండి మా వెళ్దారా మంచి కొబ్బరి డబ్బాలలో మందు పోసండి, మొగుళ్ళలో పోసి పురుగు చూపించింది అయితే మీకు తెలిసిన విషయమే కదండి. ఆ రోజు పో కొట్టిన మందు తర్వాత మా బాబు వాళ్ళు వచ్చిన తర్వాత మా తమ్ముడు ఏం చేశాడు, ఒక్కసారి ఒక ఇరవై కట్టల మందు కట్టలు వేసుకొచ్చాడండి. మందు కట్టలు వేసుకొచ్చండి రోజు రోజు ఇడిసి రోజు అట్లా వారానికి రెండు సార్లు మందు వేసాడండి. రెండు సార్లు మందు వేస్తే ఎక్సలెంట్గా ఈ విధంగా కలిసే వరకు ఈ విధంగా కలిసిందండి. భగవంతుడు అయ్యప్ప స్వామి మమ్మల్ని ఏం చేస్తాడో నాకైతే తెలియదు కానండి, ఖర్చులన్నీ వస్తే బాగుండమ్మా అంటున్నాడండి బాబు. ఈ రెండు మళ్ళు మాత్రం చాలా మంచిగా అనిపిస్తున్నాయండి. అందుకే ఇదే నేను వీడియో తీస్తున్నానండి. రేపు వా వీక్ సాయంత్రం వాకింగ్కి వెళ్ళినప్పుడు అటు కట్ట అవతల ఆ రెండు ఎకరాలకి వెళ్ళి వెళ్దామండి, పైకి వెళ్దాం. అది బాగా పలచుకుందాం, అది ఇది అంతా లేదమ్మా అంటున్నారండి. ఇదిగోండి ఒక్కొక్క పట్ట ఒక్కొక్కసారి అట్లా వేసింది చూడ, అట్లా వేస్తానండి పట్ట ఒక్కొక్క పట్టనే చాలంటండి. రైతులు పైకి రావాలంటే మన కష్టాన్ని నమ్ముకుంటేనేనండి. ఎక్కడి నుంచో వచ్చింది ఏదో పడదు, మనకు వచ్చి కలిసి రాదండి. మనకి చేసిన కష్ట ఫలితమే మనకు ఉండాలండి. మేము కష్టాన్ని నమ్ముకొని ఇది అవుతున్నామండి. పాలు పొలం అండి ఇది, కౌలు పొలం, మీ సొంతం కాదండి ఇది, మా బావగారు వాళ్ళది. మీరు చేసిన అన్నాడు మీరు చేసుకుంటారా, తర్వాత మీరు చేయను అన్నప్పుడు ఎవరికైనా ఇస్తానని చెప్పారంటండి. ఇదే విధంగా చక్కగా నాటు ఏంటి, మొక్కజొన్న ఏంటి ఏదైనా మేమే వేసుకుంటామండి. బయట బయట వేరేది కూడా మాకే ఇచ్చారండి మా బావగారు వాళ్ళు. కానీ పొట్ల మట్టి భలే కనిపిస్తుంది కదండి. మరిన్ని మరిన్ని వీడియోలు కూడా మనం తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇదివరకు మొక్కజొన్న చేయలేకపోతే నాకు సత్య అంత బాధ అనిపించింది. ఏంటి మొక్కజొన్న ఇట్టుంది తరుగులు తరుగులు కొన్ని అనుకున్నాం కదండి అప్పట్లో. అదిగోండి మొత్తంగా ముందేసి కలిపేశారు మా వాళ్ళు.
ఎలా కలిసిపోయిందో చూసారండి మొక్కజొన్న మొత్తం. ఈ రెండు ఎకరాలు ఈ రెండు మళ్ళు మట్టికండి. ఇది ఒక్కొక్కటి అర ఎకరం మడి అండి. అర ఎకరం మడి కూడా సేమ్ ఇట్ట ఉంది. కాకపోతే బాగా ఎదిగిందండి. మరి పొట్ట అండి భారీ వస్తుంది, మరి గింజ పట్టిద్దో పట్టదో అన్నట్టు అన్నారండి. మళ్ళీ నిన్న మందు కట్టలు వేసుకొచ్చారండి. ఈ మందు కట్టలు మళ్ళీ మందు వేయాలి, ఈ మందు అయితే ఈసారితో లాస్ట్ మందు అన్నట్టు అంటున్నారండి. మా తమ్ముడు అంటున్నాడు కాదు ఇంక ఒకసారి వేయాలి, మళ్ళీ ఇంకోసారి వేయాలి, రెండు మూడు సార్లు ఎత్తిన కుదిరిద్ది, ఇంకా ఇంక రెండు సార్లు వేయాల్సి వచ్చిందని చెప్పి నేను మళ్ళీ కొన్ని పెట్టుబడి పోతే పొందిన పెట్టుబడి మాత్రం కుమ్మేస్తాను. కాకపోతే ఏంటంటే మందు వేయకుండా పండించిన పంట చాలా ఇదిగా ఉంటుంది కదండి, తింటానికి బాగుంటుందండి. కాకపోతే మందు లేని అసలు ఇప్పుడు పంటలు ఏ పంటలు పండట్లేదండి. ఆయమన్నంగా మందు వేసిందండి, ప్రతిదీ కూడా మందు వేసిన వారమేనండి. మా మొక్కజొన్న అయితేనండి ఈ రెండు మళ్ళు మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయండి. ఇదే విధంగా మేము చేసిన ఈ రెండు మళ్ళలాగా మొత్తం ఈ నాలుగు ఎకరాలు కూడా ఉంటానండి. మొత్తం వేసిన అన్ని చోట్లకి ఇట్లా ఉంటే అండి సూపర్ సూపర్గా మాకు దిగుబడి వచ్చిందండి. ఆ దిగుబడి వస్తే మాకు సన్న సంతోషమే సంతోషం అండి. ఖర్చులు వచ్చిన అట్టుంటండి, కొన్ని కొన్ని బాకీలు ఇదే పని కానీ సంతోషపడతాం కదండి. ఈ మోటార్ ఫీల్డ్ ఒకసారి కలిసి వస్తే కలిసి వస్తుంది, కలిసి రాతే కలిసి రాదండి. ఒక దాంట్లో నాలుగు రకాలు వేసుకుంటే ఊరని, మొక్కజొన్న అని, ట్రాక్టర్ అని, జేసీబీ అని నాలుగు రకాలు వేసుకుంటే ఏదో దాంట్లో ఒక రూపాయి కలిసి వస్తే బాగుండరా దేవుడా అన్నట్టు మా పిల్లలు ఈ విధంగా కష్టపడుతున్నారండి. మా తమ్ముడు ఆ పండ్ల సంగతి చూసుకున్నారు. మా రెడ్డి గారు మా తమ్ముడు మొక్కజొన్నేనండి. ఈ మా రెడ్డి గారు ఎక్కడ చూసుకుంటాడు, మా తమ్ముడు అక్కడ తోటలోదండి. చెరో సాట చెరో రకాలుగా చూసుకుంటా ఈ విధంగా మా మొక్కజొన్న ఈ విధంగా చేశారండి. మా రెడ్డి గారు అయితే పొద్దున్న నుంచి ఒకటి రోజు గంటకో మడి గంటకో చిన్న చిన్న మళ్ళు తడుతున్న రోజో మడి రోజో మడి అన్నట్టు నాలుగు మళ్ళీకి మోసారండి. ఇక్కడ నువ్వు చూసుకో, నేను అక్కడ నేను చూసుకుంటే అక్కడ సోలార్ కూడా పెట్టామండి, కోతురండి అక్కడ. అది అట్ట చూసుకుంటే ఇది ఇక్కడ ఏం చూసుకుంటున్నారండి, ఎంత చెరోసాట చూస్తున్నారండి. మా మొక్కజొన్న నిలువ మీకు ఏమనిపించింది, మా మొక్కజొన్న కంకులు నేను చెప్పే విధానం ఇదంతా మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చండి. Please subscribe.